నమస్తే అండి. కథ పేరు డిజిటల్. నందిగామ సమీపంలో ఓ చిన్న పల్లె రామాపురం. అక్కడే ఉండేది సీతమ్మ, డెబ్బై ఏళ్ల ముసలివారు. భర్త లేదు, పిల్లలు లేరు, పెన్షన్ డబ్బులతో జీవనం నడుస్తోంది. మొబైల్ ఫోన్ అంటే భయం, ఆన్లైన్ అంటే అవగాహన లేదు. ఒకరోజు గ్రామంలో మైక్లో ప్రకటన: ఇకపై పింఛన్ డబ్బులు డిజిటల్ బ్యాంక్ అకౌంట్కి మాత్రమే జమ అవుతాయి, ఆధార్, ఫేస్ వెరిఫికేషన్ తప్పనిసరి. సీతమ్మకి ఆ వార్త అర్థం అవ్వలేదు. ముఖం చూపించకపోతే డబ్బులు రావంటావా బాబు, నేనేం చేయాలి అని చుట్టుపక్కల వారిని అడిగింది. ఎవరికీ సమయం లేదు, ఎవరూ పట్టించుకోలేదు. కానీ అప్పుడు వచ్చాడు శ్రీను. ఆమె ఇంటి ఎదురుగా ఉండే ఇంటర్మీడియట్ చదువుతున్న అబ్బాయి. అమ్మా, నేను చూసుకుంటా, భయపడకండి అని చెప్పి తన ఫోన్తోనే ఆమెకు ఈ కేవైసీ చేశాడు. Thumb impression, photo, Aadhaar linking అన్నీ పూర్తయ్యాయి. కొన్ని రోజుల్లో ఆమె ఖాతాలో పింఛన్ డబ్బులు వచ్చాయి. ఆ సాయంత్రం సీతమ్మ ముఖంలో వెలుగు. బాబు, డబ్బులు వచ్చాయి, కానీ నువ్వు చేసిన సహాయం అనేది డబ్బుల కంటే గొప్పది అని మృదువుగా అంది. శ్రీను ఆమెకు ఫోన్లో వీడియో కాల్ ఎలా చేయాలో కూడా నేర్పాడు. అప్పుడు మొదటిసారిగా సీతమ్మ తన చెల్లెలిని విజయవాడలో వీడియోలో చూసింది. కన్నీళ్లు ఆగలేదు. టెక్నాలజీ ఎప్పటికైనా మారుతుంది, కానీ ప్రతి మార్పులోనూ మనిషి మనిషికి చేయగల సహాయం మాత్రమే నిజమైన పురోగతి. సమాప్తం.